నమస్కార్ ఫ్రెండ్స్. నవంబర్ నెలలో గురుకుల్ ఫౌండేషన్లో చేరిన వాళ్ళు చాలామంది అటెండ్ అవ్వలేకపోయారు క్లాసులు. కొంతమంది కొన్ని క్లాసులు అయ్యారు, కొంతమంది కొన్ని అటెండ్ అవ్వలేదు. ఒక కాంప్రహెన్సివ్గా ఇప్పుడు 4 క్లాసులు చెప్పింది మీకు కాంప్రహెన్సివ్గా చెప్తాను, అది వినండి. You must invest time. చూడండి, టైమ్స్ ఆఫ్ ఇండియా 10th జూన్లో ఐసీఎంఆర్ సర్వే చూడండి ఎలా చెప్తుందో. 100 మిలియన్ పీపుల్కి డయాబెటిక్ ఉందంట, 44% ఎక్కువైపోయారట, హైపర్ టెన్షన్ పెరిగిన అన్నీ పెరిగినాయని చెప్తున్నారట. అలానే చూడండి, డాక్టర్సే 20% డాక్టర్లు ఒబేస్ ఉన్నారంట, 53% డాక్టర్కి డయాబెటిక్ అంట, 24% డయాబెటిక్ హైపర్ టెన్షన్ ఉందంట. వీళ్ళందరూ సర్వే చేసి ప్రతి. అలానే అపోలో హాస్పిటల్ వాళ్ళు సర్వే చేసి ఏం చెప్తున్నారు, 65% పీపుల్కి ఈ ఫ్యాటీ లివర్ ఉందట, 20% increase in type 2 diabetes చిల్డ్రన్లో పెరిగిందంట, చిన్న చిన్న పిల్లల్లో పెద్దలలో. ఇంత అధ్వానంగా కావడానికి కారణం ఏంటంటే మనం చేసేటువంటి 10 మిస్టేక్స్. దీని గురించి మనం డీటెయిల్గా డిస్కస్ చేసాం. 10 మిస్టేక్స్ చేయడం వల్ల 10కి మించిన హెల్త్ ప్రాబ్లంలు వస్తాయని. దానికి మనకు బేసిక్గా 11 బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలి. అందులో 5 టెస్టులు మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. Diabetes test, thyroid test, kidney function test, తర్వాత complete blood count, complete urine. ఈ 5 బ్లడ్ టెస్టులు చేసుకుంటే by and large you can get a comprehensive information తెలుస్తుంది అనమాట మనకి. మిగతా ఇంకో 6 టెస్టులు ఉన్నాయి, అది చేయించుకోండి అందరూ. ఇవన్నీ ఈ మొత్తం 11 టెస్టులు కలిపి 1750 రూపాయలు అవుతాయి. ఎక్కడైనా చేయించుకోండి మీరు కావాలి. మనకి ఇంపార్టెంట్ ఆ 11 టెస్ట్ అనమాట. ఇది చూడండి, ఒక అతనికి చెక్ చేసాం, ఆయన ఓవర్ వెయిట్ 117 కిలోలు ఉన్నాడు, బీపీ ఉంది 130/90 ఉంది. చెక్ చేసుకుంటే డయాబెటిక్ ఉందా, థైరాయిడ్ ఉందా, క్రియేటిన్ ఎలా ఉంది, కిడ్నీ ఫంక్షన్ ఎలా ఉంది, కంప్లీట్ బ్లడ్ కౌంట్ ఎలా ఉంది, అవి చెక్ చేసాం. చూసారా, ఇటు ఓవర్ వెయిట్ ఉండి ఆల్రెడీ బీపీ ఉంటే కన్ఫామ్గా డయాబెటిక్ వస్తుంది. చాలామందికి thyroid, I mean creatine problem కూడా వస్తుంది, కిడ్నీ ప్రాబ్లం కూడా వస్తుంది అన్నమాట. ఈయన చూస్తే యాజ్ it is confirm అయింది, డయాబెటిక్ ఉన్నాడు, ఈయన కిడ్నీ ఆల్రెడీ 4th స్టేజ్లో ఉన్నాడు అన్నమాట ప్రాబ్లం. మిగతా టెస్ట్లు అన్నీ చేసుకున్నారు, లిపిడ్ ప్రొఫైల్ అన్నీ చేసుకుంటే ఎన్ని ఏమేమి ప్రాబ్లం ఉన్నాయి చూడండి అందరికీ. ఈయనకి ఓవర్ వెయిట్ అని మనకు అందరికీ తెలుసు, బీపీ ఉందని తెలుసు, ఇప్పుడు డయాబెటిక్ బయటపడింది, కిడ్నీ ఫంక్షన్ కిడ్నీ పాడైందని బయటపడింది, కొలెస్ట్రాల్ బయటపడింది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ పడింది, డి విటమిన్ చాలా తక్కువ ఉంది, B12 కూడా తక్కువ ఉందన్నమాట. కనుక ఈ టెస్టులు చేసుకొని మన హెల్త్ ఎలా ఉందో తెలుసుకోవాలన్నమాట. వీటన్నిటికీ కారణం మనం చెప్పుకున్నాం కదా, 10 రాంగ్ హ్యాబిట్స్ వలన మనకి 10లో ఒక 10 చేయకపోయినా ఒకటి చేసినా కూడా మనకి లాంగ్ టర్మ్లో ఏ ఇష్యూ అయినా రావచ్చు, 10+ హెల్త్ ఇష్యూస్ రావచ్చు. దానికి ఏం చేయాలి, మనం ముందు చెక్ చేసుకోవాలా, వెయిట్ ఎంత ఉన్నాము, హైపర్ టెన్షన్ ఉందా, థైరాయిడ్ ఫంక్షన్ ఉందా, డయాబెటిక్ ఉందా, తర్వాత కిడ్నీ ఎలా ఉంది, తర్వాత కొలెస్ట్రాల్ ఎలా ఉంది, లివర్ ఫంక్షన్ ఎలా ఉంది, డి విటమిన్ ఎలా ఉంది, B12 ఎలా ఉంది, ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎలా ఉంది. ఈ 10 అనమాట. ఈ 10 హెల్త్ ఇష్యూస్ మనం చెక్ చేసుకోవాలి. ఇవన్నీ ఆప్టిమల్ రేంజ్ పెట్టాను చూడండి.
ఇందాక మనం చూసాం కదా, ఈ అపోలో ల్యాబు తర్వాత ఐసీఎంఆర్ సర్వే ప్రకారం చూసి ఎంతమంది ఉన్నారు? 95 కోట్ల మంది ఓవర్ వెయిట్ అంట, 50 కోట్ల మందికి హైపర్ టెన్షన్, 42 క్రోర్స్కి థైరాయిడ్ ఫంక్షన్ లేదు, 21 కోట్ల మందికి ప్రీ డయాబెటీస్, 15 కోట్ల మందికి డయాబెటీస్ అనమాట. కిడ్నీ ఫంక్షన్ వాళ్ళు ఏం పెట్టల. కొలెస్ట్రాల్ 113 కోట్ల మందికి, లివర్ ఫంక్షన్ అంటే ఫ్యాటీ లివర్ 91 కోట్ల మందికి, డి విటమిన్ 114 కోట్లు, 10 B12 70 క్రోర్స్కి, అన్నీ టోటల్ చేస్తే 738 ఉన్నాయి. మన ఉన్న పాపులేషన్ 140 అంటే యావరేజ్గా ఒక్కొక్కరికి నాలుగైదు ప్రాబ్లంలు ఉన్నాయి. ఓవర్ వెయిట్ కన్ఫాము, ఒకళ్ళకి బీపీ ఉంటుంది, కొంతమంది థైరాయిడ్ ఉంటుంది, కొంతమందికి బీపీ I mean diabetic ఉంటుంది, డి విటమిన్ B12 తక్కువ ఉంటుంది, 90%కి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎందుకు వస్తుంది? మనం చేసే 10 రాంగ్ హ్యాబిట్స్. ఏమేమి 10 రాంగ్ హ్యాబిట్స్ మనం డీటెయిల్గా డిస్కస్ చేసాం, చూద్దాం. What are the wrong habits? Stress ఉండటం, నిద్ర లేకపోవటం, 8 గంటలు ఎక్సర్సైజ్ చేయకపోవటం, కాఫీ టీలు ఈ ఆల్కహాల్ తీసుకోవటం, తర్వాత ప్రాసెస్ ఫుడ్ తినటం, ప్యాకేజ్ ప్రోడక్ట్స్ ఫ్యాక్టరీ తయారు చేసినట్టు తినటం, న్యూట్రిషియస్ ఫుడ్ తినకపోవటం, నీళ్లు సరిగ్గా తాగకపోవటం, తాగే పద్ధతి తెలియకపోవటం, తర్వాత రోజులో 3 సార్లు తినటం. మేము అనుకున్నాం కదా త్రిభుక్తే రోగి. ఆ తర్వాత దానికి తోడు మధ్యలో మళ్ళీ మళ్ళీ తింటాం అన్నమాట. 3 మీల్స్ మధ్యలో కూడా మధ్యలో కాఫీ టీలు స్నాక్స్ అవి తింటాం అనమాట. అన్నిటి వల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లం వస్తుంది. 10 ప్రాబ్లంలు చూసారు. 10 ప్రాబ్లంలు ఎన్ని ఉండాలి? ఈ 10 ఇది ఎట్లా అంటే ఒక ఫిష్ పాండ్లో 10 ప్లేసుల నుండి మురికి నీళ్ళు వెళ్తున్నాయి అనుకోండి, మీరు 9 ప్లేసుల్లో బ్లాక్ చేసినా కూడా ఒక బ్లాక్ ఒక ప్లేస్లో వెళ్ళినా కొన్నాళ్ళకి ప్రాబ్లం వస్తుంది అనమాట. మనం అందరూ చూసే habitual eating, sensitive eating, work culture, environment eating అన్నీ మనం చేసే మిస్టేక్స్ అనమాట. ఎమోషనల్గా తింటాం, ఆకలేసి తింటాం, ఫుడ్ టేస్టింగ్, టేస్ట్ అతిథి ఎవరైనా పెట్టారని తింటుంటాం. ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుంది? ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఏంటి? ఎవరికైతే ఫాస్టింగ్ ఇన్సులిన్ అబోవ్ 7 ఉంటుందో వాళ్ళకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తుంది అనమాట. షుగరు అబోవ్ 100 ఉంటుంది వాళ్ళకి HbA1c 5.7% అంటే వాళ్ళు సిక్ వైపు వెళ్తున్నారు, వాళ్ళు లైఫ్లో లాంగ్ టర్మ్లో హెల్త్ ప్రాబ్లంలు వస్తాయి అనమాట. ఆల్రెడీ డయాబెటిక్ వచ్చేస్తుంది. ఎవరికైతే ఫాస్టింగ్ ఇన్సులిన్ 3 to 5 ఉంటుందో, వినండి, 3 to 5కి నా అనుమానం మొత్తం వరల్డ్ పాపులేషన్లో కూడా ఒక 10% కూడా ఉండదు. ఎందుకు కారణం ఏంటి? 10 మిస్టేక్లు ఏదో ఒకటి చేస్తున్నాం మనందరం. కన్ఫామ్గా చేసే మిస్టేక్ ఏదో 3 సార్లు తింటాం, అందరం చేస్తున్నాం, మధ్య మధ్యలో తాగడం తింటాం చేస్తున్నాం అన్నమాట. వీటన్నిటి వలన హెల్త్ ప్రాబ్లం వస్తుంది. దీనికి ఏంటి సొల్యూషన్ ఏంటి? దీనివల్ల చూడండి, ఇవన్నీ మిస్టేక్లు చేయడం వల్ల మన బాడీలో టాక్సిన్స్ పేరుకుంటాయి, న్యూట్రిషన్ డెఫిషియన్సీ, మైక్రోబియల్ ఇంబ్యాలెన్స్, మనం ఉన్నటువంటి గట్ మైక్రోబియం డిస్టర్బ్ అవుతుంది, సిర్కేడియన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది, దానివల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్, దీనివల్ల అన్ని రోగాలు రావడానికి కారణం అనమాట. దానికి ఏం చేయాలి? మనం ఫాలో అవుతుంది 10 డైలీ హ్యాబిట్స్ చెప్పుకున్నాం కదా. రోజులో 4 లీటర్ నీళ్ళు తాగటం, 2 సార్లు మలవిసర్జనకి వెళ్తాం, 1 అవర్ ఎక్సర్సైజ్ చేయటం, తర్వాత స్ట్రెస్ మేనేజ్ చేసుకోవటం, 7 గంటలు కంపల్సరీగా నైట్ 10 to 5 పడుకోవటం, రోజు 2 సార్లు మాత్రమే తింటాం, నీళ్ళు తప్పించి ఏ తీసుకోవడం. ఇది మన ప్రాసెస్. దాన్ని ఎలా చేయాలో చూద్దాం. పొద్దున్న లేచిన వెంటనే 1 లీటర్ నీళ్ళు తాగి మలవిసర్జనకి వెళ్ళండి, 1 అవర్ వాకింగ్ చేయండి, తర్వాత మళ్ళీ రెండోసారి మళ్ళీ 1 లీటర్ నీళ్ళు తాగి మళ్ళీ రెండోసారి మల విసర్జనకి వెళ్ళండి. నీళ్ళు తాగే పద్ధతి ఏంటి? ఒకవేళ నీళ్ళు పొట్టలో ఉంటే అన్నం వేయకూడదు, అన్నం పొట్టలో ఉంటే నీళ్ళు పోయకూడదు అనమాట. నీళ్ళు తాగారనుకోండి, ఒక 20 నిమిషాలు వెయిట్ చేయండి తినడానికి. తినేటప్పుడు తాగొద్దు, తిన్నాక 2 గంటల దాకా తాగొద్దు అనమాట. షుగర్, ప్రాసెస్ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి తెలుసు. రోజులు 2 సార్లే తినాలి, బాగా ఆకలేసినప్పుడే. మీ ఇష్టం, ఏ ఫుడ్ తింటారు, ఎంత క్వాంటిటీ తింటారు, ఎన్నింటికి తింటారు మీ ఇష్టం. కాకపోతే 2 సార్లు తినాలి బాగా ఆకలేసినప్పుడు. 2 మీల్స్ మధ్యలో ఏమి తీసుకోకూడదు. దేవుడు వచ్చి ప్రసాదం పెట్టినా కూడా తీసుకోకూడదు అనమాట, తినకూడదు. భోజనంతో పాటు తినండి. ఎప్పుడైతే 2 సార్లు తింటామో మనకి గట్కి మనం రెస్ట్ ఇస్తున్నట్టు ఉంటుంది. షుగర్ స్పైక్స్ కూడా మనం అవాయిడ్ చేస్తామంట. తర్వాత నీళ్ళు తప్పించి ఏది తీసుకున్న ఫుడ్డే. మళ్ళీ 2 లీటర్లు నీళ్ళు, బ్యాలెన్స్ 2 లీటర్స్ అప్పుడో గ్లాస్ అప్పుడో గ్లాస్ చెప్తున్నా. 2 మీల్స్ మధ్యలో 2 గంటల తర్వాత ఫస్ట్ మీల్ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ముందులో తాగాలన్నమాట. అందులో మీరు లెమన్ వేసుకోండి, తర్వాత దానిలో హిమాలయన్ సాల్ట్ వేసుకోండి, ఫాలో అవ్వండి. 14 అవర్స్ ఓవర్ నైట్ ఫాస్టింగ్, 15 రోజులకు ఒకసారి ఫాస్టింగు. ఎప్పుడైనా ఒళ్ళు బాగుంటూ ఒళ్ళు బాగోకపోతే లంకణం, లంకణం పరమౌషధం అంటారు అనమాట. స్ట్రెస్ మేనేజ్ చేసుకోండి, మెడిటేషన్ నేర్చుకోండి, తర్వాత 7 గంటలు పడుకోండి. చూసారా, ఈ 10 పాయింట్లు 10కి 10 ఫాలో అయితేనే మీ హెల్త్ ఉంటుంది. మనం చేయాల్సింది ఏంటి? ఫస్ట్ మన హెల్త్ ఎలా ఉందో చెక్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఓవర్ వెయిట్ ఉన్నారంటే చాలా చాలా ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉంటాయి. నిప్పు లేకుండా పొగ రాదు. అలానే ఓవర్ వెయిట్ ఉన్నామంటే there is some problem is there. అది బయటపడాలంటే 11 బ్లడ్ టెస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత చూడండి, ఇందులో మనం ఏం చేయాలి? టెస్టులు చేసుకోవాలి, రాంగ్ హ్యాబిట్స్ ఆపేయాలి, దినచర్య 100% ఫాలో అవ్వాలి. దానివల్ల ఏంటి, మనం ఫుడ్ ఏం తినాలి చెప్పుకున్నాం కదా, మీ ఇష్టం. ఇట్లా చేసినటువంటి మల్టీగ్రెయిన్ చపాతి కూరలు పెట్టుకోండి, రిఫైండ్ ఆయిల్ ఆపేయండి. మంచిగా కావాలి నాన్ వెజ్ వాళ్ళు అంటే చక్కగా ఎగ్స్, నాన్ వెజ్ తినొచ్చు. వన్ టైం అన్కుక్డ్ ఫుడ్ తింటే మంచిది అనమాట. ఒకసారి కుక్డ్ ఫుడ్, ఒకసారి అన్కుక్డ్ ఫుడ్. ఎవరు తినాలి ఇది? డయాబెటిక్ లేనోడు. తర్వాత ఇది చూడండి, ఇవన్నీ ఇప్పుడు డిఫరెంట్ డైట్ ప్లాన్స్ ఉన్నాయి. చాలామందికి డి విటమిన్ తక్కువ ఉంది, చెక్ చేసుకోండి. దీన్ని డి విటమిన్ 60,000 IU అంటారు. ఇది ఒక 8 వారాలు వేసుకోండి. B12 తక్కువ ఉంటే ఇంజక్షన్ చేయించుకోండి. చూడండి దీనివల్ల ఎలా ఇంప్రూవ్ అయ్యారు ఒక్కొక్కళ్ళు. చూసారా, ఈయనకి ఫస్ట్ ఎంత ఉన్నాడు, ఓవర్ వెయిట్ ఉన్నాడు, బీపీ కన్నా insulin resistance, cholesterol, fatty liver, pre diabetic, low vitamin B12. అలాంటిది విత్ ఇన్ అబౌట్ 9-10 మంత్స్లో చక్కగా ఇంప్రూవ్ అయ్యాడు. చూడండి, 21 కిలోలు వెయిట్ తగ్గాడు, 10 ఇంచెస్ వెయిస్ట్ సైజ్ తగ్గింది. 8 హెల్త్ ఇష్యూస్ నుండి 3 వచ్చారు. 8 హెల్త్ ఇష్యూస్ ఏమున్నాయి ఇంతకుముందు ఆయనకి? బీపీ లేదు, ఆ తర్వాత తనకి థైరాయిడ్ ప్రాబ్లం లే, కాకపోతే మిగతా అన్ని ప్రాబ్లంలు ఉన్నాయి. అలాంటిది కంప్లీట్గా ఇంప్రూవ్ అయ్యాడు అనమాట. మీరు అందరూ కూడా ఏం చేయాలి, మీరు అందరూ ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు ఏం ప్రాక్టీస్ చేయాలి? 2 మీల్స్ తింటాం, మనం చెప్పిన ప్రాసెస్ అంతా ఫాలో అవటం అనమాట. మీరు అందరూ కూడా గ్రూప్లో యాక్టివ్గా ఉండండి, ఫాలో అవ్వండి. అండ్ మీరు డీటెయిల్డ్ వీడియోలు అంటే ఆ యూట్యూబ్లోకి వెళ్ళండి. Thank you very much. నా పేరు గంగేశ్వరరావు, నేను డాక్టర్ నేను కాదు. నా మొబైల్ నెంబర్ 9840852996. సో మనకు కావాల్సింది నాలెడ్జ్ కావాలి, నాలెడ్జ్తో పాటు డిసిప్లిన్ కావాలన్నమాట. ఎవరికైతే మనకి మంచి నాలెడ్జ్ కావాలంటే టైం ఇన్వెస్ట్ చేయాలి.
Okay, thank you very much friends, I appreciate your time. మీరు ఎవరికైనా డౌట్స్ ఉంటే అడగండి. మీరు మీ not only your blood reports, me family member reports ఉన్నా, మీ ఫ్రెండ్స్ అయినా షేర్ చేయండి. Next Saturday Sunday join. Thank you very much.